నువ్వు వస్తుందా దాంట్లో? నువ్వు
Up, left, left, right, down, left, down, left, up, left, down.
So ఇది రాయండి, 6 by 6, 6 by 6 రాయండి.
Yes
colour blindness రాయండి.
కలర్ బ్లైండ్నెస్
ఓకే.
ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ కార్డు తెలుసా? చూసావా ఈ కార్డు? ఏముంది కార్డు? ఎందుకు చేస్తున్నాం ఈ కార్డు? ఎవరికి? నీకోసమా? ఏం చేస్తుంది ఈ కార్డు చూసి? ఏం తెలుస్తుంది నీకు? నీ బాడీ ఎలా ఉంది, ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఏమైనా ఉన్నా కానీ మంచిగా ఇంప్రూవ్ అవ్వాలనే ఈ కార్డు డాక్టర్ చెక్ చేసినట్టు. ఇందులో మీరు ఎలా తినాలి, ఏం తినాలి, మంచిగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పళ్ళు ఎలా తోమాలి, ఎవ్రీథింగ్ is covered.
Hand wash.
ఇలాగే హ్యాండ్ వాష్ చేయాలి మీరు. నీట్నెస్ ఎక్కువ, వైరల్ ఫీవర్ ఇవన్నీ డిసీజెస్ రాకుండా హ్యాండ్ వాష్, పళ్ళు ఎలా తోమాలి, డెంటల్ హెల్త్, then ఏమేమి తినాలి, ఏది ఎక్కువ తినాలి, ఏది తక్కువ తినాలి, then ఈ హెల్త్తో పాటు మిగతా ఏమేమి చేయాలి డీవార్మింగ్ రాకుండా. నెక్స్ట్ మన దిక్సూచి ప్రోగ్రాంలో హెల్త్ ఒకటి కాకుండా మిగతా స్కీమ్స్ మనం పెట్టాలి. ఇది chip reader for everyone, just drop మీరు మారుస్తుంటారు.
For everyone, sir. అది రీడింగ్
డిజార్డర్స్.
ఆస్కల్టేషన్ చేస్తున్నాం సార్ పల్మనరీకి. కన్వర్సేషన్ అంటే ఆల్రెడీ ట్యాబ్లెట్స్ ఏమన్నా లాంగ్ టర్మ్ యూజ్ చేస్తున్నారు.
ఏం టాబ్లెట్స్ వాడుతున్నా బాబు? ఏం వాడట్లేదు.
ఓకే. ఏమైనా ఆయాసం అనిపిస్తుందా పరిగెత్తినప్పుడు, మెట్లు దిగినప్పుడు అనిపిస్తుందా? అంటే ఎక్కువ పరిగెత్తినప్పుడా లేకపోతే లైట్గా? ఎక్కువ పరిగెత్తినప్పుడు ఆయాసం వస్తుంది. Okay, it is normal. Okay. నేను చిన్న పని ఒక 10 మీటర్స్ నడిచావు, చిన్న మెట్లు దిగగానే నీకు ఏమైనా అనిపిస్తుందా ఆయాసం లాగా? ఏమనిపించట్లేదు. స్కిన్ డిసీజ్ ఏమైనా, స్కిన్ ఏమైనా అనిపిస్తుందా నీకైనా దురద కానీ?
ఇక్కడ మోస్ట్లీ ఇక్కడ ఏమంటున్నారు సార్, ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్ వల్ల చేంజెస్ వచ్చి స్కిన్ ఇష్యూస్ వస్తున్నాయని.